ఏడుకోయారు ఇద్దరు, ఇద్దరు ఏడికెళ్ళి వస్తున్నారు.
నీకేంటంటే ఎడికి పోయి నీకేం?
ఏడుకోని టైం ఎంత అవుతుంది? మీరు ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తారు?
పొద్దున పోయినాం.
ఇప్పుడు ఎంత అవుతుంది
ఎంత అవుతుంది?
చూడండి. ఇట్లా బండి నడుపుకొని ఇట్లా వెళ్ళి వస్తా అని చెప్పి ముందు ఇద్దరు కలిసి సినిమాకి పోయి వస్తున్నారు కదా.
సినిమా పోయి వస్తున్నాం, మరి నీకెట్లా తెలుసు?
టైం తెలుసలేదా నాకు?
అంటే ఇప్పుడు వస్తే సినిమా టైం అయిందంటావా?
అవును,
నీదేంది
నాదేనంటే సినిమాకి పోయినా నన్ను తీసుకుపోతారని తీసుకొని వెళ్ళలేరు. ఇద్దరు వెళ్ళి చూసి వస్తున్నారు.
మరి? ఇదేంది అంటే ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
సినిమాకి ఏం పోలే.
కొడతా
అవును
ఇద్దరిని.
కొట్టు,
ఎందుకు కొట్టాను?
ఏయ్ అబ్బా,
నన్ను తీసుకెళ్తాను, ఎందుకు తీసుకెళ్ళలేరు?
తీసుకెళ్తాం రేపటేలుండి.
ఎప్పుడు? మరి ఇప్పుడు ఎందుకు చెప్పలేరు నాకు?
ఈమె చెప్పలేదు,
ఎందుకు చెప్పలేవు నువ్వు?
నేనేం చెప్తా, నాన్నకి అడుగు, నాకు కూడా తెలియదు.
ఆమె తెలుసు.
నువ్వు చెప్పాలి కదా నాకు.
నేను అసలు
ఒక్క మాట కూడా మమ్మీ మేము సినిమాకి వెళ్తున్నాను ఒక్క మాట కూడా చెప్పలే.
వద్దా ఆంటీ?
నా తప్పు కాదు, మమ్మీ ఏముంది నాన్న మన ఇద్దరం పోదామని చెప్పింది ఈమె.
మరి నేనేం చెప్పలేను.
కథలు పడకు,
నేనేం చెప్తే మళ్ళీ?
అబద్ధం ఎందుకు చెప్తున్నావు? నకలు చేస్తున్నావా?
చీ మమ్మీ, నేను చెప్పలే, నాన్ననే చెప్పిండు. నాకు అసలు తెలియదు కూడా తెలియదు, బయటికి పోయినాక తెలిసింది.
Pushpa టూకు పోదాముండే అని చెప్పి నాకు చెప్పి మీరిద్దరు కలిసి వెళ్ళి చూసి
మరి నేను కూడా చెప్పినాను కదా,
ఇప్పుడు నాకు నాకు టికెట్లు బుక్ చేయడానికి వస్తా ఆన్లైన్లో?
వస్తున్నారు. రాదు,
మళ్ళీ ఇది ఈ టికెట్ ఎవరు బుక్ చేసిండ్రు?
చూసి వస్తున్నారు కదా, మళ్ళీ పోలేమని చెప్తున్నారు.
నేనైతే టికెట్ బుక్కే చేయలేను అసలు.
బుక్ చేయకుండా అందులో ఎట్లా పడింది?
నాకు కూడా తెలియదు పోయినట్టు.
మళ్ళీ ఇది ఎవరు బుక్ చేసింది?
నువ్వే బుక్ చేసుకున్నావు,
నాకు వస్తుందా?
వస్తుందేమో.
నాకు టికెట్ బుక్ చేయడం వస్తుందా?
రాదు.
ఏ నీకు తెలుసా,
మళ్ళీ నేను ఎట్లా చెప్తాను?
తెలుసా అంటే నాకు తెలిసిన కాడికైతే రాదు.
ఆమెకు తెలుసు కాబట్టి చెబుతుంది.
నేను టికెట్ బుక్ చేసుకొని సినిమా పోదామని గుంజుకోయినా.
ఆయన మేము సినిమా పోతే నీదేంది ఆఫీసుదానా?
నాదేంటి అని అంటే మళ్ళీ నన్ను తీసుకెళ్తానే నాకు చెప్పి నన్ను తీసుకోలేకుంటే ఎట్లా?
నకలు చేస్తున్నావా?
కథలు చేసినావంటే మళ్ళీ నాకు ఎందుకు చెప్పారు, మాట ఇచ్చిర్రు.
మస్తు మాట ఇస్తాం, మాట మీద ఉండం,
మళ్ళీ ఇప్పుడు నన్ను మోసం చేసిరా మీరు ఇద్దరు కలిసి?
నేను మోసం చేయలేను, నన్ను కలపకు.
మోసం చేస్తాం. అయితే ఏంది
అయితే ఏంటి అంటే తీసుకెళ్ళాలి నన్ను.
పైసలు
పైసలు నేనే చర్చిస్తా.
మనం ఇంటికి వెళ్ళి తీసుకురా.
మా ఇంటికెళ్ళి వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇదే నా ఇల్లు.
మీ అమ్మ మీ నాయన పైసలు ఇవ్వలే, మా బిడ్డకి సినిమా చూపి,
వాళ్ళేమి ఇయ్యరు పైసలు, నువ్వు చూపించాలి.
జ్వరం వస్తే చూపి, రోగం వస్తే చూపి అని చెప్పి పైసలు ఏమి ఇవ్వలే.
ఎవ్వరు ఇయ్యరు అట్లా.
పుక్కటికే తీసుకొచ్చుకున్నా, కట్టలు కట్టలు ఇచ్చి తీసుకురాలే. గుర్తు పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయి.
పెట్టుకున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకున్నా, అక్కడికి ఇట్లా ఉరుకులాడతలేరు, దగ్గర పెట్టుకునే ఉన్నా.
ఎక్కువ ఎక్కువ నకరాలు చేసావు అనుకో బిడ్డ. ఏంది నీ అమ్మ ఇంత స్టైల్ పడుతుంది ఇది?
అవును,
స్టైల్ ఏం పడతలేరు.
ఇట్లా ఇట్లా చూపిస్తున్నావు, ఇట్లా ఇట్లా చూపిస్తున్నావు, ఏంది ఇంతకు?
ఏంది ఏమి ముద్ద నాకు చెప్పి చేసి
నన్ను కలపకు.
నువ్వు నర కలప అంటే నువ్వు చెప్పినావా నాకు? ఇద్దరు కలిసే కదా ప్లాన్ వేసుకుని,
అదే మెంటల్ అబద్ధాలు చెప్తావు.
నేను ఎప్పుడు అబద్ధం? నేను అసలు ఫోన్ ఎప్పుడు తీసుకున్నాను, టికెట్ ఎప్పుడు బుక్ చేసినాను, దా పోదామని ఎప్పుడు గుంజుకోపోయినా? నీ ముందనే కదా గుంజుకోపోయింది.
అరే నువ్వు తిక్క తిక్క నకరాలు చేయకు, అబద్ధం చెప్పకు.
నేను అబద్ధం ఏం చెప్తలేను,
ఇద్దరు కలిసి ప్లాన్ వేసుకొని వెళ్ళిర్రు.
నేనేం ప్లాన్ వేసుకోలేను మమ్మీ.
నాకు టికెట్లు బుక్ చేయడానికనే రాదు.
బండి నాకు నీకు అని చెప్పి పోయి సినిమా చూసి వస్తున్నారు.
నేను చెప్
మొత్తం ఏ నువ్వు తిక్క తిక్క నకరాలు చేయకు దాత్రి, మా ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టకు చెప్తున్నా.
నేనేం పెడతలేను, నువ్వే పెడుతున్నావు. అసలు నేనెప్పుడు సినిమా అంతా అని తీసుకోపోయినా నేను నిన్ను?
టికెట్లు ఎవడు బుక్ చేసిండు?
నువ్వే బుక్ చేసుకున్నావు, నీ ఫోనే.
మీ అమ్మ గుద్దుతా.
మరి నీ ఫోన్ నేను ఎప్పుడు తీసుకున్నాను, ఎప్పుడు టికెట్ బుక్ చేసినాను?
నాకు తెలుసా
నీకు నేనేం చేసినాను పొద్దున్న నుంచి?
నువ్వు టికెట్లు బుక్ చేసింది నాకు తెలుసా?
నేను
నాన్న మనం సినిమాకి పోదామని చెప్పినావా లేదా? నువ్వు అన్నావా లేదా Pushpa టూ పోదాం అన్నావా లేదా?
Pushpa టూ పోదాం అన్నా కానీ నేను అసలు టికెట్లే బుక్ చేయలేను మమ్మీ. నేను టికెట్లు బుక్ చేసినా, నువ్వే కదా ఊ పొద్దున్న నుంచి నన్ను చూసుకుంటున్నది.
పొద్దున్న చూసుకున్నా అంటే ఇక్కడ నాతో కామ్గా ఉండి బయటకు పోయినాక వేసుకోవచ్చు, నాకేం తెలుసు.
మమ్మీ వద్దన్న, ఆగు ఆగు, మమ్మీ మమ్మీ నేను పోతామే అన్న. మమ్మీ మనమందరం కలిసిపోదామంటే నువ్వేమన్నావు?
ఏమన్నా
ఇద్దరమే పోదాం నాన్న అన్నావా లేదా?
ఇద్దరమే పోదాం అన్నా కానీ టికెట్లు బుక్ చేసుకొని మమ్మీకి తెలియకుండా పోదామని నేను అసలు అనలేనే అనలేను.
ఇంకా చెప్పు ఇంకా.
అసలు అట్లా పోదామని కూడా నాకు తెలియదు.
సరే ఇప్పుడు మనమిద్దరం సినిమాకైతే పోయినాం, పోయినామా లేదా?
పోయినాం.
పోయినాం అన్నప్పుడు మళ్ళీ ఆమెకు చెప్పాలా లేదా? నాన్న అమ్మని కూడా దులుకపోదామని అడిగినావా పోయేటప్పుడు?
పోయేటప్పుడు నేను అడిగినా అంటే నాకు బయటికి పోయినాక దా సినిమా పోదామని థియేటర్ కాడ తెలిసింది.
అంటే బయటకు పోయినాడు మాత్రం నేను గుర్తు రాలేను కదా నీకు.
ఏ
తిక్కదాని వావే.
ఇక్కడ అంటే ఎప్పుడు ఇంట్లో ఉంటావు, నాతోనే ఉంటావు.
ఏయ్
సినిమా కోసం అని సినిమాకి వెళ్ళినప్పుడు మమ్మీకి అరే మమ్మీకి తీసుకుపోతాము అని చెప్పి ఇప్పుడు ఇద్దరమే పోతున్నాం అని గుర్తు రాలేనా?
మమ్మీ, నేను అసలు సినిమా పోదామని నాకు తెలియదు కూడా తెలియదు.
నువ్వు నా మీద చేస్తావు అద్దు.
మళ్ళీ అందరం కలిసి పోవచ్చు అని అనుకున్నా.
అయ్యో పోతే ఏంది పోకపోతే ఏంది భయ్ సినిమాకు వాడ నిలబడి సినిమాకు నన్ను పోయినావు ఆడిపోయినావు మీకనే పోతాను.
పోతే అని పోతే కాదు, నేను ఆశ పెట్టుకున్నా మీరు తీసుకుపోతారని చెప్పి.
నీకు అది కాదు, నువ్వు తిక్క తిక్క నకలు చేసావు అనుకో ఇప్పుడు ఇలా తింటా.
తిక్క తిక్క నకరాలు ఎవ్వరు కొడతలేరు.
నకరాలు చేస్తున్నావు. ఆడ మేము వస్తుంటే ఇంట్లో కూడా రాకముందుకనే చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
ఎందుకేమనుకుంటారు?
మళ్ళీ ఏమనుకుంటారు వాళ్ళంతా? అరే ఇదేం శాడిస్ట్ ఉందిరా నాయన, కూతురు తండ్రి బయటికి పోయి వస్తే
అవును అడుగుతారు.
అని అడుగుతున్నావు.
మరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు అడుగుతారు.
ఆడిపోతాం సినిమాకు పోయినాం, దీనికి ఎట్లా తెలుసా సినిమాకు పోయినామని?
సినిమాకు పోయిర్రు అని కాదు, మీరు పో నాకు తీసుకుపోతా అని చెప్పి నన్ను తీసుకుపోలేరు.
ఆగా ఆగా,
అందుకు
దీనికి ఎట్లా తెలుసా సినిమాకు పోయినామని?
నాకేం తెలుసు,
మళ్ళీ నీకెట్లా తెలుసు?
నాకైతే తెలుసు. నా ఎన్ని రోజుల నుంచి నన్ను కూడా తీసుకుపోతా అని అన్నారు కాబట్టి ఇప్పుడు కరెక్ట్ టైంకి సినిమా టైం అయ్యే టైంకే పోయారు, మళ్ళీ అప్పుడే వస్తున్నారు
అంటే గెస్ చేసినావా?
కాబట్టి తెలుసు నాకు. అవును
నీకు అన్నము కూర వేసినావా? చేసినావా? ఇటువంటి గెస్సులన్నీ చేయడం తెలుసు నాకు.
చేస్తున్నా,
ఇప్పుడు పప్పు తినాలని ఇష్టం.
పప్పు అవుతుంది.
అది ఎందుకే మనుషులని జర ప్రశాంతంగా ఉండనీయే.
ప్రశాంతంగానే ఉండనిస్తున్నా, మీరు నన్ను ప్రశాంతంగా ఉండనిస్తలేరు.
దాని చెప్పు, దాని తెలివి ఉండాలి ఫస్ట్.
నేనేం చేసినా?
తిక్క తిక్క నకరాలు చేయకు కనీసం.
ఏం చేసినా అంటే నాకు ఎందుకు చెప్పలేరు?
నాకు తెలియదే అంటే నువ్వు మళ్ళీ మళ్ళీ నా గురించి మాట్లాడతావు. నాకు ఆడుకోయినాక తెలిసింది.
ఆడిపోయినాక తెలిసింది కానీ అప్పుడు గుర్తొచ్చింది కదా.
అరే మళ్ళీ అందరం కలిసి పోవచ్చు, ఏం దాటిపోతలేదు కదా సినిమా.
సరే ఇప్పుడు నాతో మాట్లాడకు.
ఏ నాకు తెలియదు, నాన్నకు చెప్పు, నా దగ్గర మాట్లాడకని నాన్న నన్ను అంటావు.
నాన్న తీసుకుపోతే నువ్వు ఉరుకుతావా?
ఉరుకుతా అంటే నాకు తెలియదే అంటే మళ్ళా.
తెలియదంటే ఇప్పుడు నాతో మాట్లాడకు, నాతో నేను ప్రశాంతంగా ఉంటాను.
సరే కానీ నాకు అన్నం ఉందా?
లేదు నన్ను అడగకు, నాతో మాట్లాడకు.
గంట చిన్నదానికి కూడా నేను సరావే.
ఏడుస్తారు ఎప్పుడు ఇట్లా చేస్తారు, తీసుకుపోతా అని అంటారు, తీసుకుపోరు, చేయరు.
నిజంగా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి మమ్మీ. సాయంత్రం అందరం పోదాం ముక్కో,
వస్తాయి.
ఏమా ఏమంటున్నావు?
సాయంత్రం పోదాం. లేవు దా అన్నం తిందాం.
ఎవరిని నేను తిను, నువ్వు వెళ్ళి నువ్వు తిని, నేను తినను.
ఓవర్ యాక్షన్ చేయకే దా.
ఎవ్వరు ఓవరాక్షన్ చేసలేరు. నన్ను చెయ్యి ముట్టుకో, నన్ను ముట్టుకోకు, చెయ్యి
ఏం చేస్తావే ముట్టుకుంటే?
కొడతా చూడు, వెళ్ళు.